Welcome to PVR News. Durgi మండలం పోలేపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు, ప్రజా కళాకారుడు కామ్రేడ్ బత్తుల కొండలు అనారోగ్యంతో మృతి చెందారు. 1980 నుంచి కమ్యూనిస్టు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న ఆయన రైతు కూలీ సంఘం, కార్మిక నాయకుని అనేక ప్రజా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారు. ఆయన మరణం పీడిత ప్రజలకు తీరని లోటని పలువురు కామ్రేడ్ సంతాపం వ్యక్తం చేశారు.
దుర్గి మండలం పోలేపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు, ప్రజా కళాకారుడు కామ్రేడ్ బత్తుల కొండలు అనారోగ్యంతో మృతి చెందారు. 1980 నుంచి కమ్యూనిస్టు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న ఆయన రైతు కూలీ సంఘం, కార్మిక నాయకుని అనేక ప్రజా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారు. ఆయన మరణం పీడిత ప్రజలకు తీరని లోటని పలువురు కామ్రేడ్ సంతాపం వ్యక్తం చేశారు. కొండలు తన జీవితమంతా అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడారు. మాచర్ల నాపరాయి క్వారీ యూనియన్ను స్థాపించి కార్మికుల హక్కుల సాధనకు కృషి చేశారు. మంగాపురం తండా ఏరియాలోని బంజారు, పోరంబోకు భూములను గుర్తించి సాగు హక్కుల కోసం ప్రజలను సమీకరించడంలో ముందున్నారు. పోలేపల్లిలో ఇళ్ల స్థలాలు, ఇల్లు సాధించడంలోనూ, భూముల హక్కుల కోసం జరిగిన పోరాటాల్లోనూ ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారు. రెంటచింతల ప్రాంతంలోని పీడిత ప్రజల కోసం అనేక ఉద్యమాల్లో పాల్గొని పెద్దందర్ల పోలీసుల దౌర్జన్యాలు, దాడులు, చిత్రహింసలకు గురయ్యారు. ఆయన మృతి పట్ల సిపిఐ మరియు రైతు కూలీ సంఘం నాయకులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కామ్రేడ్ కొండల భౌతిక కాయాన్ని రైతు కూలీ సంఘం మరియు సిపిఐ ఉమ్మడి గుంటూరు జిల్లా నాయకులు కామ్రేడ్ ఉల్లిగడ్డల నాగేశ్వరరావు, పాలచెర్ల సత్తయ్య, సోములు, శివ తదితరులు సందర్శించి ఎర్రజెండా కప్పి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ మేరకు రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మరియు సిపిఐ ఉమ్మడి గుంటూరు జిల్లా నాయకులు ఉల్లిగడ్డల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.